Devineni Avinash ఇదేంటి అనుకునే స్టేజ్ నుంచి ఎందుకు ఇలా అనే స్టేజ్కి ఆయన పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే వరుస ప్రయత్నాలు, వరుస ఓటములు ఆయనను వేధిస్తున్నాయి. అనుకోకుండా వేసిన రాంగ్ స్టెప్ ఈ రోజుకి వేధిస్తూనే ఉంది. ప్రయోగాలు ఎంతవరకు మంచిదో ఆలోచించుకోమని ఆయన అనుచరులు కూడా చెబుతున్నారు. కానీ రాజకీయ పరిస్థితులు Avinash ఒత్తిడి పెంచుతున్నాయి. తాను అనుకున్న నిర్ణయానికి నిలబడకుండా మారేలా చుట్టూ ఉన్నవారు ప్రెజర్ తెస్తున్నారు. అదే ప్రాబ్లం అయింది Avinash కెరీర్కి. Devineni ఈ పేరే బెజవాడలో ఫేమస్, అదో బ్రాండ్. గాంధీతో మొదలైన ప్రస్థానం నెహ్రూతో కొనసాగి ఆ తర్వాత కాస్త వెనుకబడింది. దేవినేని రమణ, ఉమామహేశ్వర్లు ఎంతమంది ఉన్నా అసలైన వారసుడు దేవినేని అవినాష్. కానీ ఎందుకనో మొదటి నుంచి ఎదురు దెబ్బలే. వైఎస్ టైంలోనూ నెహ్రూ కాంగ్రెస్లోకి వెళ్లడం, ఆ తర్వాత దాన్ని Avinash కొనసాగించడం జరిగాయి. రాష్ట్ర విభజన తర్వాత విజయవాడ ఎంపీ స్థానంలో కాంగ్రెస్ తరపునే పోటీ చేశాడు. ఇక విభజన తర్వాత పెద్ద పెద్దోళ్లే కాంగ్రెస్ను వదిలేస్తే పాపం Avinash మాత్రం పోటీ చేశాడు. ఆటోమేటిక్గా ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చాడు. ఇక టీడీపీలోకి వచ్చాక ఇక్కడ పెద్దలు కూడా ఆయనతో ప్రయోగం చేయించారు. కొడాలి నానిని ఢీకొట్టడానికి ఆలోచించి మరీ Avinash ను పంపించారు. అక్కడకు కాస్త తెగించే వెళ్ళాడని చెప్పాలి. భారీగా ఖర్చు పెట్టినా ఓటమి తప్పలేదు. ఇక టీడీపీ కూడా మరోవైపు అధికారం కోల్పోయింది. దీంతో మళ్ళీ Avinash ఆలోచనలు మారాయి. మారేలా చేశారని చెప్పాలి. వైసీపీలోకి చేరాడు. ఇక అక్కడి నుంచి మరో రకంగా సాగింది ఆయన రాజకీయ ప్రయాణం. ఇక పవన్ కళ్యాణ్ను కాపులతో, చంద్రబాబు నాయుడిని కమ్మవారితో తిట్టించే స్ట్రాటజీ ఫాలో అయ్యే జగన్ Avinash ను గట్టిగా వాడేశాడు. విజయవాడలో కాస్త అనుచరగానే ఉన్న నేత Avinash మాత్రమే. అందుకే ప్రతి గొడవకు ఫోన్ కొడితే చాలు Avinash తన మనుషులను పంపించాడని ఆరోపణలున్నాయి.
ఆలోచించే పరిస్థితుల్లో పడిందని చెప్పుకోవచ్చు కూడా. పూర్తి స్థాయిలో బలహీన పడిన అయితే గతంలో పోల్చుకుంటే కొంత రాజకీయ భవిష్యత్తులో కొడాలి నాని మీద దేవినేని అవినాష్ పోటీ చేశారు. గుడివాడలో దాదాపు కొడాలి నానికి పోటీ ఇచ్చేంత పరిస్థితి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ అలాగే స్టాండర్డ్గా ఉండి కంటిన్యూగా టీడీపీలో పార్టీలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇవాళకి ఒక యువ నాయకుడిగా తయారయ్యేవారు. కానీ అప్పుడు పూర్తిగా అటు వైసీపీ గెలవటం, మళ్ళీ ఇక్కడ Avinash కూడా ఓడిపోవడంతో మళ్ళీ రాజకీయ సందిగ్ధంలో అయితే Avinash పడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా ఒక్కొక్కసారి ఓడిపోయిన వెంటనే వాళ్ళ అనుచరులు కొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఆ అనుచరుల నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత ఆలోచించుకునే పరిస్థితి కూడా ఉండదని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఆయన మళ్ళీ అక్కడ ఒక రాంగ్ స్టెప్ వేశారని చెప్పుకోవచ్చు. తర్వాత మళ్ళీ పూర్తిగా అటు వైసీపీలోకి వెళ్ళిన తర్వాత పూర్తిగా అతని రాజకీయ భవిష్యత్తు అనేది ఒక ఆలోచన పడింది. ఎందుకంటే టీడీపీలో ఉన్నప్పటికీ కొంత ఓడిపోయినప్పటికీ కూడా రాజకీయంగా ఏదో ఒకటి పదవి అనేది కంపల్సరీగా పార్టీని నమ్ముకుంటే చంద్రబాబు అయితే న్యాయం చేసే పరిస్థితి ఉండేది. కానీ ఆయన వెంటనే ఓడిపోయిన వెంటనే పూర్తిగా అటు వైసీపీలోకి వెళ్ళారు. వైసీపీకి వెళ్ళిన తర్వాత పూర్తిగా రాజకీయ భవిష్యత్తు అనేది శూన్యంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతగా ఉన్నారు. వాళ్ళ తండ్రికి ఒక రాజకీయ బలమైన పూర్తిగా కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది. కూడా కొన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల ఒక బలి అయినట్టుగా కూడా ఆయన ఆ విషయంలో మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే ఒక విజయవాడకు సంబంధించి రాజకీయాల్లో కొన్ని తక్కువ మంది పేర్లు బ్రాండ్ ఉన్న పేర్లు ఉన్నాయి. ఆ బ్రాండ్ ఉన్న పేర్లలో దేవినేని కుటుంబానికి కూడా ఒక మంచి చరిత్ర ఉంది. సో ఈ చరిత్రని, ఈ నేమ్ను అడ్డం పెట్టుకొని పూర్తిగా ఆయన సామాజిక వర్గానికి చెందిన వర్గాన్ని అణిచివేసే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా ముందుకు వెళ్ళారు. అందులో భాగంగానే పూర్తిగా ఏదైతే చంద్రబాబుకు సంబంధించి ప్రతి విషయంలో కూడా Avinash ని తెర మీదకి తీసుకురావటం, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్ని ఆయనతోనే విమర్శలు చేపించే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా ముందుకు వెళ్ళారు. కానీ ఆ వ్యూహం అనేది ఎక్కడా సక్సెస్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొంత కులాలకు సంబంధించిన కాపులని కాపులతోనే తిట్టించడం, అలాగే చౌదరీస్ని చౌదరీస్తోనే, అట్లాగా ఎస్సీని ఎస్సీలతో అట్లా కులాల వారీగా విమర్శలు చేసే విధంగా కూడా ఒక కోటరీని కూడా తయారు చేసుకున్నారు. ఆ కోటరీలో భాగంగా దేవినేని Avinash ని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా వాడుకున్న నేపథ్యంలో ఇప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్లో కూడా దేవినేని అవినాష్ రాజకీయ భవిష్యత్ అనేది కొంత వ్యతిరేకంగా ఉంది. ఆయన సామాజిక వర్గం కూడా ఆయన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ని విమర్శించడం అనేది ఒక ఎత్తు తీసుకుంటే, అటు కాపుల్లో పూర్తిగా అనేది Avinash దేవినేని కుటుంబం మీద కొంత వ్యతిరేకత వచ్చింది. తర్వాత కొంత చంద్రబాబుకు సంబంధించి ఆయన సతీమణి వ్యవహారంలో కూడా అసెంబ్లీలో మాట్లాడిన వల్లభనేని వంశీ మాట్లాడిన తీరులో కూడా కొంతమంది, అంటే వైసీపీలో ఉన్నా కూడా కొంతమంది దాన్ని సమర్థించలేదు, అంటే అది తప్పు అన్నప్పటికీ కూడా దేవినేని అవినాష్ అనేది కొంత పూర్తిగా విజయవాడ రాజకీయాల్లో ఆయనకి బలమైన సామాజిక వర్గం ఉంది కాబట్టి ఆయన కూడా అక్కడ ఆ పదాన్ని ఖండించకుండా వంశీకే మద్దతు చెప్పడంతో పూర్తిగా ఆయన సామాజిక వర్గంలో కూడా ఆయన వ్యతిరేకంగా మారాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ అంటే పూర్తిగా అటు వేరే కులాలకి ఆయన ఓన్ కాలేదు, అలాగే ఆయన సామాజిక వర్గంలో కూడా ఆయన బలపడలేదని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు మాత్రం పూర్తిగా Avinash ని ఒక అస్త్రంగా వాడుకున్నారు. అంతేకాకుండా Avinash కి సంబంధించిన కొంత యువనేతగా ఉండటంతో పాటు ఆయనకు ఒక బలమైన యూత్లో బలమైన ఫాలోయింగ్ ఉంది. ఆ ఫాలోయింగ్ని వేరే విధంగా వాడుకునే విధంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. కానీ దేవినేని అవినాష్ మాత్రం విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. అంటే తను రాజకీయ భవిష్యత్తును మాత్రం తన చేతులతోనే కొంత తగ్గించుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అటు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయించడంతో పాటు Avinash ను ముందు పెట్టారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి తనకి నమ్ముకుంటే ఏదో ఒకటి పదవి ఇస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి పనిని Avinash చేశారు. సో ఈ పరిణామాలు మొత్తం కూడా అటు జగన్మోహన్ రెడ్డికి కొంత ప్లస్ అయినప్పటికీ కూడా రాజకీయ భవిష్యత్తులో మాత్రం దేవినేని అవినాష్కి చాలా మైనస్ అయిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా అటు యూత్లో ఫాలోయింగ్ ఉన్న నేపథ్యంలో ఆయన్ని తమ సొంత అవసరాలకు వాడుకొని ఒక సామాజిక వర్గం మీద అస్త్రంగానే దేవినేని అవినాష్ని సీఎం జగన్మోహన్ రెడ్డి వాడుకున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ పరిణామాలు మొత్తం చూసుకుంటే కూడా దేవినేని అవినాష్కి ఏజ్ తక్కువ ఉంది, రాష్ట్ర రాజకీయాల్లో శాసించగల నాయకుడు అయ్యేవాడు. అంటే ఒక రాష్ట్ర నాయకుడికి ఉండే హోదా ఆయన లక్షణాలు మొత్తం ఉన్నప్పటికీ కూడా కొన్ని నిర్ణయాల వల్ల రాజకీయ భవిష్యత్తు మాత్రం సందిగ్ధతలో ఏర్పడింది. మరొకసారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యూహం కావచ్చు, లేదంటే ఆయన మరొక Avinash మీద ప్రయోగం అనుకోవచ్చు. Avinash ని మళ్ళీ విజయవాడ ఎంపీగా పోటీ చేసే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే గతంలో అటు టీడీపీలో ఉన్నప్పుడు గుడివాడ మీద పోటీ చేసి బలపడినప్పటికీ కూడా మళ్ళీ ఆయన గత ఎన్నికల్లో విజయవాడ తూర్పు నుంచి పోటీ చేయించడం, అక్కడ గద్దె రామ్మోహన్ అనేది అప్పటికే స్ట్రాంగ్ లీడర్గా ఉన్నారు. వరుసగా మూడోసారి కూడా తూర్పు నియోజకవర్గం నుంచి ఆయన గెలిచిన పరిస్థితి అయితే ఉంది. ఇక Avinash కి సంబంధించి కూడా పూర్తిగా అటు కాపుల్లో కావచ్చు, అలాగా కమ్మ సామాజిక వర్గంలో కూడా పూర్తి వ్యతిరేకత ఉంది. ఈ పరిణామాలను మొత్తం కూడా Avinash ఓడిపోవడానికి ఒక ప్రధాన కారణంగా ఉండొచ్చు. మళ్ళీ ఇప్పుడు విజయవాడకు సంబంధించి పార్లమెంట్ ఏదైతే గతంలో కేశినేని నాని ఉన్నారో ఆయన కూడా పూర్తిగా వైసీపీలోకి వచ్చిన తర్వాత టీడీపీ తరఫున కేశినేని చిన్ని విజయవాడ ఎంపీగా పోటీ చేశారు. ఆయన గెలుపొందారు భారీ మెజార్టీతో. సో ఇదే ఇప్పుడు అదే సామాజిక వర్గానికి సంబంధించిన చిన్నికి పోటీగా ఇప్పుడు మళ్ళీ దేవినేని అవినాష్ని తెర మీద తీసుకొస్తున్నారు. అంటే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు మాత్రం దేవినేని అవినాష్ని ఒక అస్త్రంలాగా వాడుకునే విధంగానే మాత్రమే ఉన్నాయంటూ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో పెనమలూరుకి వెళ్ళి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అనేసి కూడా దేవినేని అవినాష్ అటు జగన్మోహన్ రెడ్డితో చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పూర్తిగా విజయవాడ ఎంపీకి పోటీ చేసే విధంగా కూడా తను రెడీ అవ్వాలన్నట్టుగా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారంటూ కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. సో ఈ నేపథ్యంలోనే చాలా వరకు కూడా దేవినేని అవినాష్కి సంబంధించిన అనుచర వర్గం ఏదైతే ఉన్నారో అనుచర వర్గం కూడా కొంత ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాజకీయ భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఏదైతే రాష్ట్ర నాయకుడిగా ఉండాల్సిన Avinash పూర్తిగా ఇప్పుడు ఒక జిల్లా స్థాయి నాయకుడిగానే ఉన్నారు. ఆ జిల్లా నాయకుడిగా కూడా పూర్తిగా యాక్టివ్గా లేరు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు పార్టీ పదవి వచ్చింది కాబట్టి వచ్చింది, కానీ ప్రభుత్వంలో కానీ కాకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీల పదవులు ఇలాంటివి కూడా ఏమీ చేయలేని పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే విజయవాడ ఎంపీ కంటే కూడా పెనుమలూరులోనే తాను పోటీ చేస్తాను చేయాలి అంటూ కూడా, అంటే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలంటూ కూడా అటు అనుచర వర్గం చెబుతున్నారు. ఇప్పుడు పెనమలూరుకు సంబంధించి కూడా మళ్ళీ అక్కడ మాజీ మంత్రి జోగి రమేష్కి సంబంధించి అక్కడ బలమైన సామాజిక వర్గం ఉంది కాబట్టి సో మళ్ళీ Avinash పెనమలూరు వెళ్తే అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే అక్కడ మళ్ళీ క్యాడర్ సపోర్ట్ చేస్తుందా లేదా అనేది కూడా కొంత Avinash ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి విజయవాడ ఎంపీగా వెళ్తే ఇప్పుడు చెన్ని అనేది బలమైన నాయకుడిగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా విజయవాడకు సంబంధించి కూడా అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర రాజధానికి సంబంధించి కూడా ఇక్కడ నుంచి యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే Avinash ఎంపీగా వెళ్తే ఎంతవరకు సక్సెస్ అవుతారు అంటే కూటమి ప్రభుత్వం సంక్షేమాన్ని తట్టుకొని ఆయన నిలబడగలరా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. సో ఇలా ఇవన్నీ కాకుండా మళ్ళీ టీడీపీలోకి వెళ్తే ఎంతవరకు టీడీపీ యాక్సెప్ట్ చేసిద్ది అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే టీడీపీకి సంబంధించి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
Okay, Rajesh.
అదే సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు. అలాగే ఎప్పుడు పార్టీ పెట్టిన ఎన్టీఆర్ దగ్గర నుంచి లోకేష్ వరకు కూడా అందరితో కూడా మంచి సంబంధాలు మిగతా నాయకులకు, అంటే దేవినేని కుటుంబంలోనే మిగతా నాయకులకు ఉన్నప్పటికీ కూడా దేవినేని అవినాష్ మాత్రం ఏదైతే ఆ సామాజిక వర్గాన్ని మాత్రం మిస్బిహేవ్ చేసుకోవడంలో కొంత విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వాడుతున్న అస్త్రానికి Avinash అనేది బలి అవుతున్నాడు అంటూ కూడా కొంత ఆయన అనుచర వర్గం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది.
Right Rajesh.
సో ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వెళ్తే తమ పుట్టినిల్లే కాబట్టి మళ్ళీ బలమైన నేతగా రాబోయే రోజుల్లో ఎదుగుతారు అంటూ కూడా ఆయన అనుచరులు ఆయన దగ్గర చెప్తున్నట్టుగా తెలుస్తుంది.
Right Rajesh. Okay right.
సో ఈ నేపథ్యాలు, ఈ పరిణామాలు మొత్తం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి విజయవాడ ఎంపీగా Avinash ని మళ్ళీ పోటీ చేయించాలని నిర్ణయం తీసుకోవడం వెనక ఆయన అనుచరులు అయితే కొంత వ్యతిరేకిస్తున్నారు. పూర్తిగా టీడీపీలోకి వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి టీడీపీలోకి వెళ్తేనే మళ్ళీ తమకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించాలంటే.
Okay right.